చూడండి, ఉసిరికాయ పచ్చడికి దంచుకుంటున్నాం. ఈ కాయలు చూడండి బాగున్నాయి కాయలు. ఇట్లా కాస్త ఈ కలర్ వచ్చిన కాయలు అయితే పుల్లగా బాగుంటాయి. ఇట్లా కాయలు ఇట్లా ఏరుకొని మనం తెచ్చుకుంటే బాగుంటాయి. ఇట్లా ఉప్పు వేసి లైట్గా పగలగొట్టాలండి. పగలగొట్టిన తర్వాత మూడు రోజులకి నాలుగు రోజులకి ఇట్లా అంటే గింజ వచ్చేస్తుంది. అప్పుడు గింజ పడేసేయచ్చు. ఇది దంచేప్పుడే కాస్త సాల్ట్ తీసుకున్నాం. కేజీకి నూట యాభై గ్రాములు వేస్తున్నా, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇది తూకం వేసుకొని వేసుకోవడమే. కాస్త పసుపు కాస్త ఉప్పు వేసుకుంటూ నెమ్మదిగా దంచాలి, ఎందుకంటే గింజ పగలొద్దు. గింజ పగిలితే మళ్ళీ మనకి తినేప్పుడు పెంకుల్లా కుచ్చుకుంటాయి. అందుకని నెమ్మదిగా ఒక్కొక్క కాయ సాల్ట్ వేసి జాగ్రత్తగా దంచితే మూడు నాలుగు రోజులు అయిన తర్వాత ఐదారు రోజులైనా పర్లేదు, అప్పుడు గింజ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఉసిరికాయది నల్ల పచ్చడి అంటారు దీన్ని. ఇట్లా దంచి పెట్టుకుంటే మనకు సంవత్సరం అయినా సరే బాగుంటుంది. ఇట్లా ఈ ఉసిరికాయ పచ్చడినే నల్ల పచ్చడి అంటారు. మా అత్తయ్య బాగా పెట్టేది, జాడి జాడి పెట్టేది. ఇది ఇట్లా దంచి తీసేసుకుంటే ఒక నాలుగైదు రోజులు అయిన తర్వాత మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ కాస్త సాల్ట్ వేస్తే ఒక స్పూను, అప్పుడు మనకి కాయ కదలకుండా ఉంటుంది. ఒక నెల రోజుల వరకే నల్లగా అయిపోద్ది ఇది, అందుకని నల్ల పచ్చడి అని పేరు వచ్చింది దీనికి. సంవత్సరం ఆగి చూడండి అసలు నల్లగా ఉంటుంది, ఇట్లా ఈ రోలు కలర్లో వచ్చేస్తుంది పచ్చడి. అందుకని ఉసిరికాయ ఉప్పు పచ్చడి, ఇది ఉప్పు పచ్చడిని నల్ల పచ్చడి అంటారు. నెమ్మదిగా దంచాలి. ఇదివరకు మేము ఏం చేసేది, చాకు పెట్టి కోసుకునేది ముక్కలు ముక్కలు కోసుకుంటే అవి ఊట రావట్లే. అందుకని ఈసారి నుంచి దంచుదామని మొదలుపెట్టాం. ఇవాళ ఉసిరికాయ పచ్చడి చూడండి. ఉసిరికాయలు ఉసిరికాయలు ఉప్పు పసుపు ఇట్లా ముక్క చెక్క దంచుకుంటే చూడండి, ఇట్లా ఇట్లా దంచుకుంటే ముక్క చెక్క దంచుకొని ఒక వారం రోజులు ఆగితే మెత్తబడిపోద్ది.
చూడండి, ఇట్లా గల్లుప్పు దగ్గర పెట్టుకొని రెండు కాయలు కాస్త గల్లుప్పు, రెండు కాయలు కాస్త గల్లుప్పు నెమ్మదిగా దంచాలి, గింజ పగలకుండా. నాలుగు కాయలు కాగానే తీసేయాలి. నాలుగు కాయలు కాగానే తీసేస్తే మనకి గింజ పగలకుండా ఉండాలి. ఇట్లా ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ పెడతా ఉంటే చిన్నగా నలుగుతాయి. చూడండి, మధ్య మధ్యలో పసుపు. ఎందుకు కళ్ళలో చిల్లిస్తాను. ఉసిరికాయలు చూడండి, ఇట్లా దూరకాయలు దూరగా గ్రీన్గా అట్లా పింక్ పింక్గా వస్తాయి. అట్లా వస్తున్నాయి ఇప్పుడు కాయలు. జనవరి ఎండింగ్కి వచ్చేసింది కదా, అందుకని ఇప్పుడు హైబ్రిడ్ తెచ్చుకోవద్దు. మరి ఇంతలా ఉంటాయి అవి, అంతలా బాగుండవు. మరీ చిన్న సైజు వస్తే మరి పీసు తప్ప ఏముండదు. అందుకని కాస్త మీడియం సైజు తెచ్చుకుంటాయి. ఈ సైజు చూడండి, ఇట్లా కరెక్ట్గా ఉంది సైజు. ఈ సైజు అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. రెండు మూడు రకాలు చూసి తెచ్చుకోవాలి. ఇవి బాగుంటాయి. ఇవి నాటుకాయలు. ఇవి నాటి అంటే మరి ఇంత ఇంత వస్తాయి అవి, అంతంత వస్తే పీచు పీచు అందులో కండు ఉండదు. అందుకని చూసుకొని ఒకరోజు కాకపోతే ఒకరోజు చూసుకొని తెచ్చుకోవాలి మార్కెట్ పోయి కాయలు. నేను పట్టించిన పసుపు వేస్తా, మంచి వాసన వస్తుంది. మనం కొన్న పసుపు వేసుకోవద్దు, నల్లబడిపోద్ది అది, వాసన కూడా రాదు. ఇప్పుడు చూడండి, మంచి వాసన వస్తుంది పసుపు.
నిన్న చింతకాయ దంచా, ఇవాళ ఉసిరికాయ, పండు మిర్చి మొన్న అయిపోయినాయి చలికాలం పచ్చళ్ళు. ఇంకొకటి ఫిబ్రవరి వస్తే టమాటా పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి ఫస్ట్ ముద్దలు పెట్టుకొని తినాలట. ఫస్ట్ ముద్దలో పెట్టుకొని తింటే నాలుక మంచిగా ఫ్రెష్ అయిపోయి చాలా జుట్టుకు కూడా మంచిది కదా ఉసిరికాయ పచ్చడి ఎక్కువ తింటే. మనం ఆవబెట్టిన పచ్చడి కన్నా ఇట్లా చేసుకున్న పచ్చడి బాడీకి మంచిగా పడుతుంది అన్నట్టు. ఆవకాయ పెట్టింది అయితే వేడి చేస్తుంది అది ఆవపిండిది, ఇదైతే మనకి హెల్త్కి మంచిది ఇది. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసి అన్ని మెంతులు జీలకర్ర వేసి దంచుకుంటే ఇది మగ్గాలి. ఒక పది పదిహేను రోజుల దాకా ఊరితే అప్పుడు కాస్త తీసుకొని మనం దంచేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఫస్ట్ రెండు మూడు ముద్దలకు తినాలి. తింటే నాలుక మంచి ఇట్లా ఇదైపో టేస్ట్ వస్తుంది నాలుక. తీసుకోవాలి. ఇది కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి పెంకు కుచ్చుకోకుండా ఫస్ట్ కాస్త సాల్ట్ వేసిన తర్వాత ఈ కాయ ఉందా ఇట్లా పెట్టాలి. చూడండి, అట్లా పెడితే ఈజీగా పగులుతుంది. అంతే, రెండో కాయ.
ఇదిగో చూడండి, అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు జాడీలోకి ఎత్తేసుకుందాం. జాడీలోకి వేస్తే బాగుంటుంది. ఊటొచ్చి మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక పది పదిహేను రోజులు అయినా పర్లేదు, వారం అయినా పర్లేదు. కాస్త మధ్యలో ఒక రెండు మూడు రోజులకు ఒకసారి మటుకు కలుపుతూ ఉండాలి, చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే కాయలు మందులేసి పండిస్తారో ఎట్లా చేస్తున్నారో కానీ కాస్త బూజు వస్తుంది కదా పచ్చడి. అందుకని మనం మధ్య మధ్యలో ఒక రెండు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి కాస్త గరిటేసి కలుపుకుంటూ ఒక పది పదిహేను రోజులైనా పర్లేదు గింజ తీసుకోవచ్చు. తీసుకొని ఒక నెల రోజులు బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పటి కాయలు ఏంటంటే ఇదివరకు మా అత్తయ్య పెట్టినప్పుడు సంవత్సరం సంవత్సరం బయటనే ఉండేది, బూజు పట్టకపోయేది అప్పుడు. ఇప్పుడు ఎందుకు అసలు నెల రోజుల కల్లా బూజు వచ్చేస్తాయి కాయలు. మరి ఏ మందులు వేసి పండిస్తానో ఏందో. అందుకని ఒక నెల రోజుల వరకు బయట ఉంచుకుంటే కాస్త మెడిసిన్ తయారైద్ది దాంట్లో. ఈ ఉసిరికాయ నల్లబడుతుంది కదా, నల్లబడిందంటే మెడిసిన్ తయారైనట్టే దాంట్లో. అందుకని నల్లబడాలి. ఒక నెల రోజుల వరకు బయట ఉంచుకుంటే తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం పొడుగుతో బాగుంటుంది. ఈ ప్లాస్టిక్ డబ్బాలల్లో అటు ఇట్లా పెట్టొద్దండి. పెట్టుకుంటే జాడీలు, జాడీలు లేకపోతే మీకు గాజు సీసాలు దొరుకుతాయి కదా బజార్లో, పెద్ద పెద్ద గాజు సీసాలు వస్తున్నాయి, ఐదైదు కేజీలు పట్టేటి, పది పది కేజీలు పట్టే గాజు సీసాలు. అట్లా గాజు సీసాలన్నా పెట్టాలి, లేకపోతే ఇట్లా జాడీలన్నా పెట్టుకోవాలి. ఇప్పుడు అందరు ప్లాస్టిక్ డబ్బాలలో పెడుతున్నారు. ప్లాస్టిక్ వాటిలలో పెట్టొద్దు పచ్చళ్ళు, ఎప్పుడైనా పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు కాస్త ప్లా ప్లాస్టిక్ డబ్బా పెట్టినా పర్లేదు, అప్పుడు మనకి దాని ఇది ఉండదు ఎక్కువ. సో అంటే ఉప్పు వేసి దంచితే ఎంత ఊటొచ్చిందో. అట్లా గళ్ళుప్పు వేసి మనం దంచుకుంటే బాగుంటుంది, రోట్లో దంచుకుంటే. అంతే. ఇంకా దీన్ని మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత ఎప్పుడైనా పర్లేదు, పది పదిహేను పది రోజులైనా పర్లేదు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, రెండు మూడు రోజులకు ఒకసారి మటుకు కలుపుతూ ఉండాలి, బూజు వస్తాయి కాయలు. అంతే, మూత పెట్టేసుకొని అంతే, ఉసిరికాయ ఉప్పు పచ్చడి రెడీ అయింది. మీకు మళ్ళీ పది పదిహేను రోజుల తర్వాత పచ్చడి ఎట్లా నూరుకోవాలో చూపిస్తాను. ఇదివరకే చూపించాను మీకు, వీడియో పెట్టాను నేను పచ్చడి ఎట్లా నూరుకునేది, నల్ల పచ్చడి అని వీడియో పెట్టా చూడండి. అంతేనండి ఉసిరికాయ పచ్చడి, ఉప్పు పచ్చడి.